All unique pieces are at single place అండి. Fashion Curvee ఇది చూడు ఎంత క్యూట్గా ఉందో. ఏ కలర్ డ్రెస్సింగ్ మీద బాగుంటుందమ్మా ఇది?
బ్లాక్ అంటే కాంట్రాస్ట్కి బాగుంటాయి.
ఓ యా,
పాండాస్, ఇదంతా క్యూట్ కలెక్షన్. ఇదైతే అసలు లైక్ ఎవరి దగ్గర ఉండదు, ఓన్లీ స్పెషల్. అండ్ అంబ్రిల్లాస్.
నువ్వు చేపించావా?
యా, ఇది కాక్టైల్.
ఇది బటర్ఫ్లైస్ అండి.
సో ఇవి ఒక 3 to 4 years use చేసిన కలర్ ఫేడ్ అవ్వడం అలా ఇచ్చింగ్ కానీ ఏమి ఉండదు.
కలర్ ఫేడ్ కావడం హ్మ్.
హై ఎండ్ అనమాట.
సో ఇలాంటి చిన్న చిన్న క్యూట్ ఫింగర్ రింగ్స్ కూడా ఉన్నాయండి తన దగ్గర.
చాలా యూనిక్ పీసెస్.
అవును.
లైక్ మొన్న నీతా అంబానీ వాళ్ళు ఎలా వేసుకున్నారు, లైక్ వెడ్డింగ్కి కూడా వాళ్ళు ఇలా జిర్కోనే వాడతారు. సో అలా.
ఓకే, అన్నీ ఆల్ఫాబెట్స్ తోటి వచ్చాయి.
యా, అండ్ ఇవి కొన్ని సింపుల్ నెక్ లైన్స్ వస్తాయి. చామ్ చైన్స్ అంటారు ఇవి అలా.
ఓకే, దాంట్లో ఇంకా స్టడ్స్ కావచ్చు, ఇలాంటి జుమ్కాస్.
జడకుందన్ కూడా లైక్ మాదే ఓన్ ఉంది. సో మీకు కలెక్షన్ అంతా చాలా ఉంటాయి.
ఓకే,
చూడ్డానికే చాలా బిగ్ ఉంటాయి, బట్ అన్నీ ఎక్స్ట్రీమ్లీ వెయిట్లెస్లోనే చేయిస్తాం. సో అందుకే స్పెషల్ అనమాట. యూఎస్ క్లయింట్స్కి మెయిన్ నచ్చేదే అది.
బాగా నచ్చేది.
సో రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కువ.
హాయ్ ఆల్, ఈ వీడియోలో వచ్చేసి మీకు చాలా యూనిక్గా ఉండే మంచి యాక్సెసరీస్ షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా మీకు ఫ్యాషన్ కర్వ్ అని ఇన్స్టా పేజ్ అండ్ వెబ్సైట్ కూడా ఉంటుంది. చాలా ఫ్యాషనబుల్ యాక్సెసరీస్ ఉన్నాయి. అంటే రెగ్యులర్గా మనకి బయట దొరికే kundan collections and Victorian collections అలాంటి వెరైటీస్ కూడా కొన్ని ఉన్నాయి. జిర్కాన్ డైమండ్స్లో అయితే చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. అంటే యాజ్ యూజువల్ మనకి డైమండ్ లుక్స్ ఎలా ఉంటాయో అదే స్టైల్లో మంచి మంచి కలెక్షన్ ఎక్కువగా యూఎస్ వాళ్ళు తన దగ్గర కొంటూ ఉంటారట. అండ్ బిగ్ బాస్ సెలబ్రిటీస్ కావచ్చు, సెలబ్రిటీ ఫోటోషూట్స్కి కూడా చాలా కలెక్షన్స్ ఇక్కడ నుంచి తీసుకుంటారు. సో మనకి దీని ఫౌండర్ అండ్ మొత్తం చూసుకుని మేఘ్నా గారు మనతో ఉన్నారు. హాయ్ మేఘ్నా, ఏంటి నీ దగ్గర బాగా ఫేమస్?
హాయ్, జిర్కాన్ కలెక్షన్ మనది మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే
సో yeah, అన్నీ ఎక్స్ట్రీమ్లీ వెయిట్లెస్ కలెక్షన్ ఉంటుంది.
ఓకే
సో ప్రతిదీ యూనిక్ పీసెస్ ఉంటాయి. సో you can see ఇదంతా కాక్టైల్ కలెక్షన్ అనమాట.
ఓకే, ఇక్కడ చూసేదంతా కాక్టైల్ కలెక్షన్స్.
యా, ఇది cocktail.
ఎలాంటి dresses మీదకి బాగుంటాయి అంటారా?
Like Indo western will be good,
okay, ఒక్కొక్కటి చూపిద్దామా?
like heavy party wears, cocktail పార్టీస్కి అన్ని
సో ఇది ఇప్పుడు ఇంత హెవీగా కనిపిస్తున్నా అంత వెయిటెడ్ లేదండి, చాలా వెయిట్లెస్.
చాలా వెయిట్లెస్ ఉంటుంది.
నిజంగా చాలా కంఫర్టబుల్గా వేర్ చేయొచ్చు. ఎంత బాగుందో. ఎలా ఉంటాయి వీటి ప్రైజింగ్ రా?
సో ఇది 3,500,
3500. సో జనరల్గా ఇలాంటివి మనకి ఒకవేళ హైదరాబాద్లో కొనాలి అంటే <laughs> ఎలా ఉంటాయి వీటి ప్రైజెస్ జనరలీ?
మేబీ 6+ అలా ఉంది, 6,000 ప్లస్.
6+ అలా ఉంటుంది. సో తన ఇన్స్టా పేజ్లో చూస్తే మీకు ఇంకా డీటెయిల్గా తెలుస్తుంది. వన్ బై వన్ కలెక్షన్ చూపిద్దామా మేఘ్నా?
యా
చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అండి, మనం కొనకపోయినా చూడండి చాలా బాగున్నాయి. సో ఇలాంటి కలెక్షన్స్ దేని మీదకి వేస్తే బాగుంటాయమ్మా?
యా, ఇప్పుడు నేను వేసుకున్న ఇండో వెస్ట్రన్ కైండ్ అన్నిటికీ బాగుంటాయి లైక్ ఇలా.
ఓకే, సో ఇందులోనే 2 కలర్స్ ఉన్నాయి.
సో ఇది మొత్తం మనకి స్టోన్ వర్క్ వస్తుంది, చాలా ప్రీమియం ఉంటుంది.
ఓకే, చాలా ఫ్లెక్సిబుల్గా.
మొత్తం కటింగ్ స్టోన్స్, కార్వింగ్ స్టోన్స్, మొత్తం అన్ని డీటెయిలింగ్ చాలా క్లియర్గా ఉంటుంది.
యా, సో ఇక్కడ కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి డిస్ప్లేలో, మీరు చూడండి. ప్రైస్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించిద్దండి. ఇవన్నీ జర్కాన్ డైమండ్స్ అంటారట.
యా, ఇది మొత్తం యా స్టోన్స్ వల్ల ఇది ప్రైస్.
అంటే ఆ స్టోన్ సైజ్ అనేది మీరు చూడండి, చాలా చిన్న సైజ్ అండి, Micro stones.
Micro stones.
ఇది కూడా ఇయర్ రింగ్సేనా?
Yeah
భలే క్యూట్గా ఉన్నాయి కదా.
yeah heart stud. మీకు అన్నిటికీ బ్యాక్ ఇట్లా పుష్ బ్యాక్స్ కూడా వస్తాయి. సో
అంత ఇయర్కి పెయిన్ పడదు.
ఇయర్ పెయిన్ కానీ
సో ఇది ఒకటి బటర్ఫ్లై లాగా చాలా క్యూట్గా ఉన్నాయిరా. అంటే అన్నీ నేనైతే ఒకసారి చూపిస్తానండి మీకు. ఏదైనా డిజైన్ అంటే జనరల్గా అన్నీ మన అన్ని చోట్ల దొరకవు కూడా, ప్రీమియం షోరూమ్స్లోనే ఉంటాయండి. అక్కడైతే కొంచెం ఇంకా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ఇవి నార్గా ఈ అమ్మాయి ఇంట్లో నుంచి అంటే ఇదంతా కూడా చేస్తుంది. ఈ క్వాలిటీకి ఇది రీజనబుల్ ప్రైస్ అండి. అంటే వీటి గురించి కొంచెం మీకు తెలిసినట్లయితే you can know the prices. ఎంత క్యూట్గా ఉన్నాయో. అటువైపు ఇంకా కుందన్ కలెక్షన్స్ అవి కూడా బాగున్నాయి. ఇది ఎంత క్యూట్గా ఉందో
కలెక్షన్ మొత్తం పార్టీ వేర్స్, నైట్ పార్టీస్కి, శారీస్కి, యా శారీస్కి అండ్ లెహెంగాస్, మొత్తం ఇండో వెస్ట్రన్కి బాగుంటాయి.
లైటింగ్స్లో. ఓకేరా, ఓకే. సో ఇక్కడ వన్ బై వన్ చూద్దాము మళ్ళీ.
లైక్ ఎవరైతే ఇండో వెస్ట్రన్ వెస్ట్రన్ బాగా ప్రిఫర్ చేస్తారో వాళ్ళకి బాగుంటాయి.
ఓకే,
చాలా యూనిక్ పీసెస్.
అవును,
లైక్ మొన్న నీతా అంబానీ వాళ్ళు ఎలా వేసుకున్నారు, లైక్ వెడ్డింగ్కి కూడా వాళ్ళు ఇలా జిర్కోనే వాడతారు. సో అలా.
ఓకే. సో ఇక్కడ ఇంకా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. ఒక్కోటి ఒక్కో రేట్ ఉంటాయి. ఇన్స్టాల్ అన్నీ మెన్షన్ చేసి ఉంటాయా మేఘనా?
యా, ప్రైజెస్ కొన్ని మెన్షన్ చేసి ఉంటాయి, లేదా డిఎం చేసినా వెంటనే స్టాఫ్ రెస్పాండ్ అవుతారు.
సో మీరు వాట్సాప్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు కదా?
యా, వాట్సాప్ చేయొచ్చు, బట్ వెబ్సైట్ నుంచి ఎక్కువ ఆర్డర్స్ వస్తాయి.
ఓకే అండి. సో వెబ్సైట్ లింక్ కూడా నేను ఇస్తానండి డిస్క్రిప్షన్లో, are screen మీద కూడా పెడతాను. డిజైన్స్ మాత్రం అల్టిమేట్ ఉన్నాయి.
ఓన్లీ ఇయర్ రింగ్స్ పెట్టుకునే వాళ్ళకి చాలా బెనిఫిట్ అనమాట. లైక్ హెవీ ఉంటాయి కదా, సో
<laughs> యా, అంటే ఇంత మంచి లుక్స్ ఉండే కలెక్షన్ కూడా మనం అన్ని చోట్ల వెతకాలి కదా జనరల్గా అయితే. మీకు ఇలా all unique pieces are at single place అండి. Fashion Curvee ఇది చూడు ఎంత క్యూట్గా ఉందో. ఏ కలర్ డ్రెస్సింగ్ మీకు బాగుంటుందమ్మా ఇది?
బ్లాక్ అంటే కాంట్రాస్ట్కి బాగుంటాయి.
ఓ యా. సో ఈ వెడ్డింగ్ సీజన్లో ఇంకా ఏదైనా కాక్టైల్ పార్టీస్ అంటే మీరు చూడండి, మంచి మంచి యాక్సెసరీస్ ఉన్నాయి. ఇదైతే ఇంకా చాలా క్యూట్ ఉందండి. అంటే చాలా ఉంది తన దగ్గర స్టాక్, నేను అన్నీ కవర్ చేయాలనుకుంటున్నాను క్విక్గా.
ఇలా స్లీక్ చౌకర్స్ అనమాట. జస్ట్ ఇలా లైక్ బాగా ట్రెండ్ చేసుకుంటే జస్ట్ చౌకర్ వేసుకుంటే సరిపోతుంది.
ఓకే,
సింపుల్ స్టడ్స్ వస్తాయి.
సింపుల్ స్టైల్స్.
సో ఇలాంటివి చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఓకే, అలాంటివి ఏ ప్రైజింగ్లో ఉంటాయినా?
లైక్ 1850 నుంచి స్టార్ట్ అవుతాయి నెక్ పీసెస్.
ఇంకొకటి చూపిస్తున్నారు తను.
ఇదేమో సొలిటైర్, సేమ్ డైమండ్లో ఉంటుంది ఇది.
ఓకే ఓకే, ఒకసారి పెట్టుకొని చూపిస్తావా?
Yeah
okay, nice. So ఇలా ఇంకా స్టడ్స్లో వీటిల్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయండి. వావ్ అనేటట్టు ఉన్నాయి అన్నీ కూడా. ఇందులో కలర్స్ దొరుకుతాయా మేఘనా?
యా, అన్నిటికీ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. మనం అన్ని మేక్ చేయొచ్చు. Like 12 days making time.
అంటే మీరే చేయించుకుంటారు.
Yeah, మొత్తం నేనే మేక్ చేయిస్తా. 12 days making time.
Super.
సో యుఎస్, యూకే, కెనడాస్ కూడా మీరు షిప్ చేస్తున్నారట కదా?
యా,
డైరెక్ట్ షిప్పింగ్ ఉంటుందా లేకపోతే ఇండియా వాళ్ళు అలానా?
వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది.
World wide shipping. Minimum bill ఇలా చేయాలి అలా ఏమైనా ఉంటుందా?
యాక్చువల్లీ అలా ఏముండదు. అప్ టు 1 kg 25 అలా చార్జ్ చేస్తారు. సో ఇంకా వాళ్ళ డిపెండ్.
ఓకే అమ్మా. ఇది ఈ ఇయర్ రింగ్స్ ఎంత పడతాయిరా?
అది 1850.
1850. చాలా చాలా సూపర్ ఉన్నాయి. నెక్స్ట్ మీరేం చూపిస్తున్నారు మేఘ్నా?
ఇవి లాంగ్ అనమాట. సో ఎవరైతే ఇయర్ రింగ్స్ ప్రిఫర్ చేస్తారో వాళ్ళకి చాలా యా
ఓన్లీ స్టేట్మెంట్, ఇంకా మెల్లో ఏమొద్దు.
యా ఇవన్నీ ప్రేరణ అండ్ వీళ్ళందరూ వేసుకున్నారు బిగ్ బాస్లో.
బిగ్ బాస్లో వాళ్ళు వేసుకున్న కలెక్షన్స్.
యా,
ఓకే, మీరు ఎవరెవరికి పంపించారండి బిగ్ బాస్లో?
ప్రేరణ అండ్ రష్మి అండ్ శ్రీముఖి అయితే ఆల్మోస్ట్ అన్ని షోస్కి మనమే వేసుకుంటారు.
ఆహా, శ్రీముఖి.
యా
ఓకే, అక్కడ. ఓ సూపర్. ఈ అమ్మాయి కూడా సీరియల్ అమ్మాయి కదా?
యా తను షార్ట్ ఫిలిమ్స్ చేస్తుంది.
ఓకే, యా యా, అవును, బాగా హిట్ అయింది. సో శ్రీముఖి గారు చాలా వరకు మీ దగ్గర తీసుకుంటారు.
యా
నైస్ అండి. ఓకే, సో శ్రీముఖి గారిని ఫాలో అయ్యే వారికి ఆ కామన్ కలెక్షన్స్ ఇందులో కూడా కనిపిస్తూ ఉండొచ్చు. సో క్విక్గా మనం కలెక్షన్స్ చూపించేద్దామా? ఇది 25 అలా ఉన్నాయండి. ఓకే, ఇందాక చూపించారు తను. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి ఇవేవి అంత
యా ఇవి చూడడానికి చాలా బిగ్ ఉంటాయి, బట్ అన్నీ ఎక్స్ట్రీమ్లీ వెయిట్లెస్లోనే చేయిస్తాం. సో అందుకే స్పెషల్ అనమాట. యూఎస్ క్లయింట్స్కి మెయిన్ నచ్చేదే అది.
బాగా నచ్చేది.
సో రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కువ.
ఈ కమ్మలు దేనికి పెడితే బాగుంటుంది అంటావు?
లైక్ ఇది కూడా పార్టీస్కే బాగుంటుంది. ఈ స్టోన్ ఐటమ్ మొత్తం పార్టీ వేరే, లైక్ నార్మల్ రెగ్యులర్కి అయితే సెట్ కావు.
ఓకే, అంతా ఓకే,
సో ఎవరైతే బాగా పార్టీస్కి అలా ట్రెండీగా చూస్తారు.
నైస్. సో ఇక్కడ ఇవమ్మా?
ఇవన్నీ స్టడ్స్ లాగా అనమాట. ఇవన్నీ కిడ్స్కి కూడా యూజ్ అవుతాయి, like parrots, carrots and pandas.
okay okay,
ఇదంతా క్యూట్ కలెక్షన్. ఇదైతే అసలు లైక్ ఎవరి దగ్గర ఉండదు, ఓన్లీ స్పెషల్. అండ్ అంబ్రిల్లాస్.
నువ్వు చేపించావా?
యా, ఇది కాక్టైల్.
ఇది బటర్ఫ్లైస్ అండి. Okay, nice.
So ఈ మల్టీస్ ఏంటంటే మనం అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు అని. సో ఎక్కువ ఇవి హాట్ సేల్ అవుతాయి.
యా, సో ఇవి కూడా చూడండి ఎంత యూనిక్గా ఉన్నాయో అసలు. సింపుల్గా ఒకటి పెట్టేసుకున్న చాలా అంత క్యూట్గా ఉన్నాయి. కిడ్స్ కోసం ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి.
యా, ఇది కూడా లాంగ్గా.
ఓకే ఓకే ఓకే, ఈ కలెక్షన్స్ కూడా ఒకసారి చూపించేద్దామా?
ఇవన్నీ షోల్డర్ టచ్ అనమాట చాలా. ఇవి సో డైలీ వేర్లో కూడా ఎవరైనా మంచిగా పెట్టుకోవాలి అనుకుంటే ఇలాంటివి చాలా స్టడ్స్ ఉన్నాయి ఆప్షన్స్, లైక్ చిన్న చిన్నవి.
ఓకే
ఇది ఇది ఇందులో ఏంటంటే విక్టోరియన్ అండ్ సిల్వర్ పాలిషెస్ వస్తాయి.
ఓకే,
విక్టోరియన్ చాలా ట్రెండింగ్. సో ఎక్కువ ఎవరైనా విక్టోరియన్
అవును. ఓకే,
చాలా సింపుల్ అండ్ నీట్ వస్తాయి.
సో ఇంకా ఇందులోనే డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు.
యా, ఇవి కూడా డైలీ వేర్ ఇవన్నీ.
Okay.
So office wear, jobs చేసే వాళ్ళకి.
సో ఇవన్నీ కూడా ఓకే.
ఇవి జస్ట్ హుక్స్. ఇవి కూడా ఆఫీస్ వేర్ అనమాట. ఇలా సింపుల్,
సో ఇవన్నీ జర్కాన్ ఓకే ఓకే.
మొత్తం జిర్కానే. యా,
సో ఇంకా
ఇది ఇన్విజిబుల్ సెట్టింగ్ అంటారు.
ఇన్విజిబుల్ సెట్టింగా?
సో యా, ఇది చాలా డిఫరెంట్.
ఓకే
ఇలా మొత్తం ఇన్విజిబుల్ వస్తుంది అనమాట. అంటే మీకు టచ్ అవ్వదు మొత్తం.
ఓకే.
ఇవన్నీ పైకి ఉంటాయి కదా స్టోన్స్, ఇది ఇన్విజిబుల్.
ఓ, ఇది లోపలే ఉండిపోతుంది.
యా
ఓకే, నైస్. ఓకే అండి, నెక్స్ట్ ఇటువైపున కలెక్షన్స్ కూడా ఒకసారి చెప్తారా? ఇవన్నీ యాంటీ టానిష్.
యా ఇవన్నీ Anti tarnish chains.
Okay, ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటాయినా?
ఇవన్నీ 550 to 1050 రేంజ్లోనే.
ఓకే, అన్నీ ఆల్ఫాబెట్స్ తోటి వచ్చాయి.
యా, అండ్ ఇవి కొన్ని సింపుల్ నెక్ లైన్స్ వస్తాయి. చామ్ చైన్స్ అంటారు ఇవి అలా.
ఓకే ఓకే అండి. ఇవన్నీ కూడా జర్కాన్ స్టోన్స్.
ఇవి కూడా జిర్కానే. ఇవి డైలీ వేర్ వస్తాయి. ఇవి పార్టీ వేర్స్.
Okay
so ఇలా ఇది కూడా multi new pattern.
okay, nice.
So మనకి ఇవి రెగ్యులర్గా ఇవి రీస్టాక్ అవుతూనే ఉంటాయి ప్యాటర్న్స్ అన్ని. సో ఇవి మన ఓన్ డిజైన్స్ కాబట్టి మనం రీస్టాక్ చేయగలం ఎప్పుడైనా.
Okay okay okay. Next ఇవన్నీ ఇంకా సబ్యసాచి డిజైన్సా?
యా, ఇవన్నీ సబ్యసాచిలో డిజైన్స్. ఇవి కూడా చాలా ప్రీమియం ఉంటుంది. లైక్ కార్వింగ్ కానీ మొత్తం చాలా నీట్ వస్తుంది.
యా ఓకే. ఇవిరా?
ఇవి యాంటీ టానిష్కి, డైలీ వేర్కి. ఇవి జూపింగ్ బ్రాండ్. సో ఇవి ఒక 3 to 4 years use చేసిన కలర్ ఫేడ్ అవ్వడం అలా ఇచ్చింగ్ కానీ ఏమి ఉండదు.
కలర్ ఫేడ్ కావడం ఉంది.
హై ఎండ్ అనమాట.
సో ఇలాంటి చిన్న చిన్న క్యూట్ ఫింగర్ రింగ్స్ కూడా ఉన్నాయండి తన దగ్గర. Okay, so moving on to another collections. ఇవిరా? ఇవి ఏంటి అసలు?
ఇదంతా స్టేట్మెంట్ కలెక్షన్ అంటారు. ఇవి కూడా మీకు ఇంకెప్పటికీ ఫేడ్ అవ్వదు, ఇదైతే లైఫ్ లాంగ్.
ఓకే, మనకి ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. ఓకే, సో ఇంకా ఇవేంట్రా?
ఇవి బ్లాక్ మెటల్లో వస్తుంది. ఇది కూడా స్టేట్మెంట్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇది కూడా సబ్యసాచి డిజైన్ యాక్చువల్లీ.
ఓకే, ఇది ఒక బ్రేస్లెట్ ఉంది, చాలా యూనిక్గా ఉంది.
అది మోజోనైట్స్,
యా, సో ఇంకా సబ్యసాచి ఇయర్ రింగ్స్లో ఇక్కడైతే యాక్చువల్లీ ఒక చిన్న ఎక్స్పో లాంటివి జరుగుతుందండి. ఇక్కడ సెట్ చేస్తే నేను కవర్ చేయగలిగాను. సో తనదైతే మొత్తం త్రూ వెబ్సైటే అండ్ Instagram త్రూ ఉంటుంది. నిజానికి నిజంగానే తను చాలా సెలబ్రిటీస్కి అయితే సప్లై చేస్తున్నారండి.
చాలా యూనిక్ కలెక్షన్.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయిరా ఇవన్నీ మనకి. ఇవన్నీ ఎలాంటి డ్రెస్సింగ్ మీద బాగుంటుంది?
ఇవన్నీ ఇవి మీరు kurthis ట్రై చేయొచ్చు, లైక్ ట్రెడిషనల్ వేర్ అన్నిటికీ బాగుంటుంది.
ఓకే, ట్రెడిషనల్ లుక్ కోసం. బట్ లైట్ వెయిట్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఇంకా తన దగ్గర ఉండే యూనిక్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఓకే, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి.
ఇది కూడా చాలా యూనిక్ పీస్.
ఓకే, చాలా యూనిక్ ఉంది ఇది కూడా. సో ఇక్కడ ఉండే కలెక్షన్స్ అన్నీ మీరు ఒక లుక్ అయితే వేయండి. సో ఈ
స్టేట్మెంట్ ఇయర్ రింగ్స్లో అయితే లైక్ హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. సో ఇక్కడ డిస్ప్లేలో కొన్ని ఉన్నాయి.
ఓకే, సో ఇవమ్మా
అది ఇవన్నీ ప్రైస్ రేంజ్ వచ్చేసి 1250 నుంచి స్టార్ట్ అవుతాయి statement ear rings.
Okay. So ఇంకా I think ఇది ఒక ఇయర్ రింగే సరిపోతుంది కదా?
ఇది కూడా షోల్డర్ టచ్. యా, ఇది శోభ వేసుకున్నారు బిగ్ బాస్లో.
శోభానా? ఓకే. సో అంతకుముందు కూడా మీరే పంపించారా?
యా, 3 ఇయర్స్ నుంచి షోస్కి పంపిస్తున్నాం ఇది.
3 ఇయర్స్ నుంచి మీరే పంపిస్తున్నారు.
యా,
ఇదిరా, ఇది చాలా యూనిక్గా ఉంది, ఏంటిది?
ఇది కూడా 1250. ఇది కూడా స్టేట్మెంట్ ఇయర్ రింగ్స్. ఇది కూడా ఎక్స్ట్రీమ్లీ వెయిట్లెస్ ఉంది. సో ఇదంతా మోజోనైట్ కలెక్షన్.
ఓకే.
లైక్ ఈ మోజోనైట్లో ఏంటంటే సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ ఉంటాయి అన్నమాట.
అవును.
Like big chokers.
ఇది కూడా చాలా క్యూట్ ఉంది, ఒకసారి పెట్టుకొని చూపిస్తావరా?
యా, ఇది సింపుల్ సారీస్కైనా అలా యూస్ చేయొచ్చు.
నైస్ వన్ మా. ఓకే, ఇది
ఇది కూడా సింపుల్ అన్నమాట. ఇది మీకు బ్యాక్ కూడా చూడొచ్చు, మొత్తం డీటెయిలింగ్ ఉంది.
ఓకేనా?
ఇది సేమ్ సిల్వర్ డిజైన్ని మేము మేక్ చేయొచ్చు. ఫాయిల్ కూడా ఉంటుంది, సిల్వర్ ఫాయిల్. So ఇది 10,000 ప్రైస్ రేంజ్ ఉంటుంది.
Okay.
Like same exact silver piece అన్నమాట.
Okay. As a silver.
Makers కూడా సిల్వర్ మేక్ చేసే వాళ్ళే మేక్ చేస్తారు. సో
అంటే సిల్వర్లో కలర్ పోతాయి అంటారు తొందరగా.
యా, ఆ ప్రాబ్లం ఉండదు వీటికి.
సో ఇలా కూడా కొన్ని ట్రెడిషనల్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇది కానీ, ఇది కానీ, ఇది కొంచెం యూనిక్గా ఉంది.
ఇది మోజోనైట్స్ కంటే స్టైల్ అనమాట.
ఓకే. ఓకే, ఇలాంటి విక్టోరియన్ స్టడ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఓకే. ఇవి
ఇది మోజోనైట్లో సిల్వర్ చేయించిన జుంకా, చాలా బిగ్ ఉంటుంది అండ్ చాలా ప్రీమియం వస్తుంది.
యా. ఓకే మా.
ఇవి స్టోన్స్ కూడా మొత్తం మనం సిల్వర్ గోల్డ్లో యూజ్ చేసే స్టోన్స్.
స్టోన్స్ ఏ ఉంటాయి.
మేకింగ్ కూడా సేమ్, జస్ట్ మెటల్ చేంజ్ అవుతుంది.
ఓకే.
కుందన్ అనమాట, కానీ జడ కుందన్ కాదు, లైక్ పోల్కీస్ అంటారు కదా, రియల్ పోల్కీస్.
Okay. Okay.
So మీరు ఆ షైన్ అర్థమవుతుంది. ఇవి 6,500.
Okay.
So each bangle 3,500.
Okay, each bangle కూడా తీసుకోవచ్చు. So moving on to kundan collections అండి. కుందన్లో ఇంకా స్టడ్స్ కావచ్చు, ఇలాంటి జుమ్కాస్.
జడ కుందన్, జడ కుందన్ కూడా లైక్ మాదే ఓన్ ఉంది. సో మీకు కలెక్షన్ అంతా చాలా ఉంటాయి.
ఓకే. ఇవి కానీ ఇది కానీ చాలా యూనిక్ అనిపించింది. ఇందులో ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉందండి. ఇలాంటి ఫింగర్ రింగ్స్. అంటే మీరు ప్రతి ఒక్క ఐటమ్ మీ ఉంటుందా ఇన్స్టాలో?
యా, ఇన్స్టాలో అప్డేట్స్ ఉంటాయి.
జడబిళ్ళనా ఇది?
ఇవన్నీ హెయిర్ యాక్సెసరీస్, బ్యాక్ క్లిప్ వస్తాయి కదా.
ఇది ముక్కు పుడక.
నో, ఇవి
ఓకే, ఇప్పుడు చెవి దగ్గర పెడుతున్నారు కదా.
ట్రెండింగ్ వస్తున్నాయి కదా, ఇలా పెట్టుకోవడానికి ఇక్కడ వస్తుంది.
ఓకే, నైస్. ఎంతమ్మా ఈచ్ వన్ అది?
450 ఏమో ఈ జడకుందని ఇది కూడా.
ఓకే. ఓకే.
ఇందులో సైజెస్ ఉన్నాయి. సో సైజెస్ని బేస్ చేసుకొని ప్రైస్.
ఈ మధ్య వీటికి ఇవి ట్రెండింగ్లోకి వస్తున్నాయి కదా.
యా, బాగా ట్రెండ్ అయింది.
ఈవెన్ గోల్డ్లో కూడా చూశాను.
అవి న్యూ లాంచ్ యాక్చువల్లీ, న్యూ లాంచ్ ఇవి యాక్చువల్లీ ఇంకా పేజ్లో కూడా లేవు.
ఏంటి న్యూ లాంచా? ఓకే, సో ఇలా ఇదే షేప్ కాకుండా ఇలా డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి. ఇలా మీకు ఇవన్నీ టీకాస్ అండి, మాంగ్ టీకాస్లో kundan varieties. Moving on to this collection. ఇదేంట్రా?
ఇది ఏంటి అంటే చాలా యూనిక్, ఒక గోల్డ్ డిజైన్ చూస్ చేయించాం, ఇలా వస్తుంది.
ఓకే,
సో మనం పిన్ చేసేసుకోవచ్చు విత్ స్టడ్తో, with pearl chains.
అవును. Okay, యా.
Back ఇలా క్లిప్ వస్తుంది.
సో ఇవమ్మా ఇవి
ఇవి కూడా ఇయర్ చైన్సే, లైక్ చాలా గ్రాండ్ వస్తుంది.
ఓకే, చెంపస్వరాల్లాగా.
యా, ఇలా వచ్చేస్తుంది.
Okay, got it. Okay, ఇంకా కుందన్లో ఇలా కలెక్షన్ ఉంది. ఇదిరా?
ఇది విక్టోరియన్.
ఓకే,
ఇది కుందన్ మా దగ్గర చాలా హాట్ సేల్ అయిన సెట్ అనమాట.
ఐటమ్ పెడితే బాగుంటుంది.
ఆల్మోస్ట్ ఒక 200 పీసెస్ సేల్ చేసాం లైక్ 2 మంత్స్లో.
గుడ్. ఓ సూపర్ రా. సో ఇక్కడ ఇంకా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి, మనం ఒకసారి ఒక లుక్ అయితే వేయండి. ఇదేంటమ్మా?
ఇది కూడా మోజనైట్స్ అండ్ విక్టోరియన్ పాలిష్. ఇది
విక్టోరియన్ పాలిష్ బాగుంది. ఎలాంటి dresses మీద బాగుంటుంది అంటావు?
sarees కి యూస్ చేసుకోవచ్చు మీరు. ఈ నెక్ సెట్స్ అన్ని అండ్ ఈ స్టేట్మెంట్ ఇయర్ రింగ్స్ మొత్తం sarees కి బాగుంటాయి.
బాగుంటాయి. ఇటువైపున కూడా ఇంకుందన్లో ఇంకొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, చూద్దాము.
ఇది పీకాక్ స్టైల్ అనమాట. ఇది కూడా చాలా న్యూ.
బాగుంది. అంటే గోల్డ్లో కూడా కనిపిస్తున్నాయి ఈ డిజైన్స్.
యా, సేమ్
ఇప్పుడు సి డబుల్ బూటా ఇచ్చారు, చాలా హెవీగా బాగుందండి.
మీకు మొత్తం కార్వింగ్స్ కానీ మొత్తం సేమ్ గోల్డ్ లానే ఉంటాయి, వేరియేషన్ అర్థం కాదు.
అవును. సో ఇక్కడ ఇంకా కొన్ని కుందన్ ఇవిరా?
ఇది మోజోనైట్. ఇవి కూడా మొత్తం సిల్వర్ మేకింగ్, సేమ్ ఫాయిల్ వస్తుంది, బట్ ఓన్లీ సిల్వర్ మెటల్ కాకుండా బ్రాస్తో మేక్ చేస్తాం.
ఓకే, ఇవన్నీ
ఇవి కూడా మోజోనైట్స్.
ఓకే
ఇవి చిన్న సింపుల్ ఇలా వస్తుంది.
ఓకే. సో ఇలా ఇంక ఇవన్నీ కూడా sarees మీదకి, హాఫ్ sarees మీదకి వీటికి కూడా చాలా బాగుంటాయండి. Moving on to earrings again.
ఇవి కూడా నేను పెట్టుకున్న ఇయర్ rings లాంటి సేమ్.
Yeah, okay. సింపుల్గా ఇండో వెస్ట్రన్ dresses కి అన్నిటికీ చాలా బాగుంది. Okay, nice.
So ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే, ఇవి దేని మీదకి బాగుంటాయమ్మా?
ఇవి sarees, ఫ్రాక్స్ అన్ని.
ఓకే
సో ఇదంతా ఎథ్నిక్ వేర్కి యూస్ చేసుకోవచ్చు.
ఓకే. బ్యాంగిల్స్లో ఏమేమి ఉన్నాయిరా?
బ్యాంగిల్స్లో కూడా కుందన్ ఉంది, మీకు నార్మల్ రెగ్యులర్ ఉన్నాయి. సో అండ్ మేము డైలీ వేర్ ఒకటి లాంచ్ చేస్తున్నాము, అవి ఇంకా లేవు ఇక్కడ, బట్ లాంచ్ చేస్తున్నాము మొత్తం daily wear.
ఇన్స్టాలో పెడతారా?
Yeah,
Okay, nice. So మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నట్టున్నాయండి. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, ఎన్ని రోజుల్లో రీచ్ అవుతాయిరా బుక్ చేసుకున్నాక?
హైదరాబాద్, ఏపీ తెలంగాణ అయితే 2 to 3 days. So international అయితే 1 వీక్.
ఓకే, డన్ రా. సో ఇవే కాదు, బ్యాక్గ్రౌండ్లో ఉండే కొంచెం హెవీ బ్రైడల్ కలెక్షన్ కూడా చూపిద్దామా? So heavy bridal collections.
so ఇదంతా జడకుందన్ సింపుల్ కంటే స్టైల్. ఇది చాలా heavy neck piece.
Okay, so ఇంకా
ఇది కూడా ఎలిఫెంట్స్తో వస్తుంది.
డీటెయిలింగ్ చూడండి, చాలా నీట్ ఉంది.
యా, సో కుందన్లోనే ఇంక ఈ కలెక్షన్స్ అంతా, అంటే కుందన్లో ఇవే కాకుండా ఇంకా ఉంటాయమ్మా మన?
యా, చాలా కలెక్షన్స్ ఉంటాయి.
ఓకే, సో ఇది కూడా ఇప్పుడు ట్రెండీగా బాగా కనిపిస్తుందండి ఈ డిజైన్.
యా, బట్ మాదేంటంటే స్వరోస్కి పర్ల్స్ యూస్ చేసి చేసింది. So real
Matching ear rings కూడా వచ్చాయా?
యా, ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి, స్మాల్ సేమ్ ఇలా వస్తాయి.
ఓకే ఓకే, సో ఇదొకటి డిజైనర్ లుక్తో.
ఇది కూడా జస్ట్ పీకాక్స్ లా వస్తుంది.
సో ఇటువైపునంతా కూడా మీరు చూడొచ్చండి. సో ఇవన్నీ కొంచెం ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కాబట్టి ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుందిరా?
యా, మొత్తం ఎక్స్క్లూజివ్. ప్రైస్ రేంజెస్ అయితే అట్లీస్ట్ 4-5 నుంచి స్టార్ట్ అవుతాయి, లైక్ 20,000 దాకా.
ఓకే, ఇదైతే చాలా యూనిక్గా ఉందిరా. ఇది కూడా చాలా బాగుంది sarees మీదకి.
యా,
What is this రా?
ఇది మోజోనైట్స్ది, లైక్ కంటే స్టైల్ అనమాట. sarees కి చాలా బాగుంటుంది.
ఓకే, వెరీ యూనిక్.
ఇది కూడా బిగ్ బాస్లో షూట్ అయింది.
ఎవరు? ఏదమ్మా?
ప్రేరణ వేసుకున్నారు.
ఏది ఇదా?
యా
ఆహా, వాళ్ళందరూ కొంటారా మీ దగ్గర?
యా, షాప్ చేస్తారు వాళ్ళకి రిక్వైర్మెంట్స్ ఉన్నప్పుడల్లా షాప్ చేస్తారు.
షాప్ చేస్తారు. షూర్. ఇదినా? This also very unique.
ఇది బొట్టుమాల.
Okay,
so like ఇది ఒక ఓల్డ్ డిజైన్ అనమాట. మీరు బొట్టుమాల ఇది.
very traditional design.
yeah, So ఇది జస్ట్ లేయర్స్లా వస్తుంది. If in case కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదా ఓన్లీ సింగిల్ కూడా వేసుకోవచ్చు. పర్ల్స్ ఓన్లీ సింగిల్ వేసుకోవచ్చు ఇది ఇలా.
ఎలాగా ఇవి?
ఇవి 2 నెక్ పీసెస్ యాక్చువల్లీ.
ఓకే, ఆహాహా,
అండ్ ఇది కూడా ఒక కంటే స్టైల్. ఇది సుమా గారు స్టైల్ చేశారు.
ఆహా, సుమకు కూడా సప్లై చేశారా?
యా, సుమా కూడా తీసుకుంటారు.
సూపర్ రా, వెరీ టాలెంటెడ్ గర్ల్ అండి. ఇంత చిన్న ఏజ్లో she very successful and her collection says everything కదా. ఇవమ్మా
ఇవి ఎనామిల్ కడాస్ లాగా కిడ్స్ కలెక్షన్.
పెద్దవాళ్ళకి లేదా ఈ డిజైన్
పెద్దవాళ్ళకి లేవు, జస్ట్ కిడ్స్ కలెక్షన్. అంటే ఎక్స్పో అని చెప్పి ఇలాంటి చిన్న చిన్నవి కలెక్షన్స్ పెట్టాము.
తెచ్చారు.
యా,
సో ఇలా ఇవన్నీ కూడా తన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఆ చివర్లో అవేంటివిరా?
అవంతా యాంటీ టార్నిష్ చామ్ చైన్స్ అంటారు కదా, లైక్ పార్టీస్ ట్రిప్స్కి వెళ్ళేటప్పుడు డైలీ వేర్ మొత్తం.
యాంటీ టార్నిష్. నైస్. ఇవన్నీ ఏ రేంజ్లో ఉంటాయిరా?
ఇవన్నీ కూడా 450 నుంచి స్టార్ట్ అయ్యి 1050 లోపల ఉంటాయి.
ఓకే, సో వీటిల్లో ఇంకా ఇయర్ రింగ్స్
ఇందులో కూడా హూప్స్ కలెక్షన్ అని,
ఇవమ్మా?
ఇవన్నీ బ్రేస్లెట్స్, లైక్ చాలా సింపుల్. ఇలా మనం టెన్నిస్ బ్రేస్లెట్స్ అంటారు, ఐడియా ఉండి ఉంటుంది. సో అందులో అన్నమాట. ఇందులో చాలా కలర్స్ డిజైన్స్ ఉంటాయి, సింపుల్.
ఓకే ఓకే, సో అదండి మేఘ్నా. Finally what do you want say to my viewers?
Yeah, మరి మీరు ఆన్లైన్లో షాప్ చేయొచ్చు, లేదా వెబ్సైట్ నుంచి షాప్ చేసుకోవచ్చు, లేదా వీడియో కాల్ స్లాట్స్ బుక్ చేసుకోవచ్చు, like limited slots.
Okay, slot wise video call ఇస్తారు.
Yeah,
యా, కలెక్షన్ అయితే మాత్రం రియలీ రియలీ ఆసమ్ ఉంది. క్వాలిటీ మాత్రం నేను భరోసా ఇవ్వగలనండి. అన్ని టాప్ నాచ్ క్వాలిటీని. ఆ ప్రైజ్ని బట్టి ఆ క్వాలిటీ కూడా అంతే మంచిగా ఉంది. సో ఇంకొన్ని కలెక్షన్స్ మనం మిస్ అయ్యాము ఇలాంటివి. ఇవన్నీ దేని రిలేటెడ్ అమ్మా?
ఇవంతా కూడా జిర్కాన్ Like simple neck pieces అనమాట. ఇందాక ఇది చూపించాను కదా.
ఓకే.
ఇందులో చాలా హెవీ పీసెస్ ఉంటాయి, బట్ ఇక్కడ డిస్ప్లే చేయలేదు.
అవును, మనకి ఇది ఎక్స్పో లాగా జరుగుతుంది కదా అంతగా. యా, ఏదైనా ఇంపార్టెంట్ పీస్ ఉంటే ఒకటి చూపించేసి.
జిర్కాన్కి మొత్తం విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి.
ఓకే, కలెక్షన్ అయితే మాత్రం టాప్ నాచ్ ఉందండి. డెఫినెట్గా ట్రై చేయండి. తన ఇన్స్టా పేజ్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, చెక్ చేయండి. Thank you for watching guys.